కర్ణుడిని ఎవ్వరు దానం అడిగినా ఇస్తాడు. అలాగే ధర్మరాజు కూడా ఇస్తాడు. కానీ కర్ణుడిని మాత్రమే దానవీర శూరకర్ణ అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఇదే విషయం కృష్ణుడిని అర్జునుడు అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు కొన్ని రోజుల పాటు పెద్ద తుఫాను సృష్టిస్తాడు. కొంతమంది బ్రాహ్మణులని ధర్మరాజు వద్దకు మరియు కర్ణుడి వద్దకు పంపిస్తాడు. ధర్మరాజు వద్దకు వెళ్లి, మేము హోమం చేయాలని వచ్చాము, మాకు 100 కేజీల పొడి చందనపు చెక్క కావాలి అని అడుగుతారు. ధర్మరాజు తన భటులను పంపించి రాజ్యమంతా వెతికిస్తాడు. కానీ ఎక్కడా పొడి చెక్క ఉండదు. హోమంకి తడి చెక్క పనికిరాదు కాబట్టి నేను ఇవ్వలేను, ఇంకేదైనా అడగండి ఇస్తాను అని అంటాడు. దాంతో ఆ బ్రాహ్మణులు కర్ణుడి దగ్గరికి వెళ్లి హోమం కోసం 100 కేజీల చందనపు చెక్క కావాలి అని అడుగుతారు. అప్పుడు కర్ణుడు ఆలోచించి తన భవనంలో ఉన్న కిటికీలని ద్వారాలని పగలగొట్టించి ఆ పొడి చందనపు చెక్కని ఈ బ్రాహ్మణులకు హోమం చేసుకోవడానికి ఇస్తాడు. దానం ఇవ్వడం ధర్మం కాబట్టి ధర్మరాజు దానం ఇస్తాడు. కానీ కర్ణుడికి దానం అనేది స్వభావం. అందుకే కర్ణుడిని మాత్రమే దాన వీర శూరకర్ణ అని అంటారు. ఇదే విషయం కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. మీరే చెప్పండి, కర్ణుడు గొప్పవాడా లేదా ధర్మరాజు గొప్పవాడా? కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.